మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
నింగి నేల కలయిక, భూతల్లి ఎదలో కదలిక, భూతల్లి ఎదలో కదలిక, మొదలయ్యే మొలకల వేడుక. ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం పోసినదెందరో, ఈ ప్రకృతికి పైలంగ పచ్చని రంగులద్దినదెందరో. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్క
మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
నింగి నేల కలయిక, భూతల్లి ఎదలో కదలిక, భూతల్లి ఎదలో కదలిక, మొదలయ్యే మొలకల వేడుక. ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం పోసినదెందరో, ఈ ప్రకృతికి పైలంగ పచ్చని రంగులద్దినదెందరో. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
కోలోన పల్లె కోడి కూతల్లే, ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే, యాప పుల్లల చేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుందే నా నేల తల్లే, అలికి పూసుకుందే ముగ్గు సుక్కల్లే, సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కన పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా. గుళ్ళోని గంటలు కాడెడ్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా. కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. చల్లగాలి మోసుకొచ్చెరా సేను సిలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న పూల సప్పట్లు, గట్టి మోపులు కాల్వ గట్టులు, సుమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసి పెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఆ వంద గడపల మందన పల్లె, గోడ గట్టని గూడు నా పల్లె, చెరువుల తుల్లటి చల్ల షాపోలే రామ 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 రామ. మావ అత్త బావ బాపు వరసల్లే ఊరంతా చుట్టాల ముల్లే నా పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే రంగుల సింగిడి పల్లె.
బావా, ఓ దమ్బర్ దాదా. యాళ్ళ లేదా కానీ కానీ. అగో.
ఏమే బావా, ఎటో పోతాన్నావు?
వత్తవా పిల్ల నాతోటి?
సిగ్గులేదు నీకు, ఇంకా అత్తరు నీతోటి.
<laughs>
పైసలి.
రాసుకో. ఏ చూపి చూపి.
చూడు.
ఆలు మగలు ఆడే ఆటలు, అత్త కోడళ్ళ కొట్లాటలు, సదిరి చెప్పలేని మగని తిప్పలే తిప్పలు, రచ్చబండ మీద ఆటలు, ఛాయబండి కాడ మాటలు, వచ్చిపోయేటోళ్ళ మందలించుకునే సంగతే.